గోదావరిఖని పట్టణ ప్రజలకు రామగుండం ట్రాఫిక్ సిఐ పి రాజేశ్వరరావు ట్రాఫిక్ నిబంధనలపై తగు సూచనలు తెలిపారు.
అందరికీ నమస్కారం. రామగుండం కమిషనరేట్ ప్రజలకు అందరికీ నమస్కారం. రామగుండం ట్రాఫిక్ సిఐ గారికి నా ఒక విజ్ఞప్తి. ఇప్పుడు జనవరి 2025లో రోడ్ సేఫ్టీ మంత్ నడుస్తున్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యాక్సిడెంట్స్ను ఏవైతే రోడ్ల మీద యాక్సిడెంట్ జరుగుతుందో దీన్ని తగ్గియడము, డ్రంక్ అండ్ డ్రైవ్ తగ్గియడము, అలాగే చిన్నపిల్లల మైనర్స్ ఎవరికైతే పేరెంట్స్ ఇస్తున్నారో బండ్లను ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా చూసుకోవడము, ఇదంతా రోడ్డు ప్రమాదాలను నిర్మూలించడం గురించి మెయిన్. అయితే టూ వీలర్స్ మరియు ఫోర్ వీలర్స్ వాహనదారులకు మనం ఇచ్చే ఏమనగా, మీరు ప్రతి ఒక్కరూ టూ వీలర్స్ ఎవరైతే ఇంట్లో నుండి బయటికి తీసుకుని వస్తున్నారో ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించాలి. మనకు జనరల్గా ఏంటంటే యాక్సిడెంట్స్ ఏవైతే సుమారు 100 యాక్సిడెంట్ జరుగుతుంది, దాంట్లో 30 to 35% వరకు హెడ్ ఇంజరీస్తోని చనిపోతున్నారు. దీనికి నిర్మించడానికి మెయిన్గా మేము ఎన్ని ఫైన్లు వేసినా కూడా అది మీ గురించి తప్పించి మా గురించి కాదు. సో మీరు ప్రతి ఒక్కరు మీ యొక్క సేఫ్టీ పక్క ఇంట్లో సెల్ ఫోన్ మర్చిపోతే భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, నాన్న సెల్ ఫోన్ మర్చిపోతున్నారు అని తెచ్చిస్తున్నారు. అలాగే హెల్మెట్ మర్చిపోయినప్పుడు కంపల్సరీ పిల్లలు కావచ్చు, ఇంట్లో వాళ్ళ వైఫ్ కావచ్చు, సిస్టర్ కావచ్చు, బ్రదర్ కావచ్చు, కంపల్సరీ హెల్మెట్ లేనిది టూ వీలర్ తీయొద్దు అని చెప్పాలి. అది మీలో పబ్లిక్లో మీకు అవేర్నెస్ రావాలి అది. ఎందుకంటే ఇంట్లో ఉన్న యజమానికి ఏదైనా జరిగితే అతను ఒకడే కాదు, అతను ఇన్ కేసు ఏదైనా జరగడానికి ఏదైనా జరిగితే కంపల్సరీ ఫ్యామిలీ అనేది అస్తవ్యస్తం జరుగుతుంది. మీ ఫ్యామిలీ దృష్టిలో ఉంచుకొని at any cost without హెల్మెట్తోని two wheelers నడపవద్దని మా ట్రాఫిక్ సిఐగా నా యొక్క విజ్ఞప్తి. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి బండి నడుపుతున్నారు చాలామంది. డైలీ మేము దాదాపు కమిషనరేట్లో ఒక 40 to 50 drunk and drive చేస్తున్నాము. ఇన్ని చేసినా కూడా రోజు రోజుకు తగ్గుతాయి అనుకుంటుంటే పెరుగుతూనే ఉన్నాయి ఇవి. సో మేము ఎన్ని చేసినా కూడా మీ గురించే కాబట్టి సో అది మీకు అవేర్నెస్ ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో తాగి బండి నడపకూడదండి. సేమ్ అది కూడా తాగి బండి నడిపితే ఏమైందంటే మీకు ఏదైనా జరిగితే మళ్ళీ మీ ఫ్యామిలీ దృష్టిలో ఉంచుకోండి. మెయిన్గా మా గురించి కాదు, పోలీసు గురించి కాదు. పోలీసులు హెల్మెట్ చెక్ చేస్తున్నారని పోలీసు చెకింగ్ చేస్తుంటే బండికి ఉన్న హెల్మెట్ తీసి తలకు పెట్టుకోవడం పోవడము, తర్వాత హెల్మెట్ చెకింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసి బండికి తొలగించడం కాదు.
నెక్స్ట్ ఫోర్ వీలర్స్ వాళ్ళు ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించి, సీట్ బెల్ట్ ధరించాలి. ఇంకోటి, ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన కొత్త చట్టాల మోడిఫికేషన్ ద్వారా బిలో 18 ఇయర్స్ ఎవరైతే పిల్లలకు ఒకవేళ మీరు బండి ఇస్తే మాత్రం, ఏదైనా జరగరాంది జరిగితే మాత్రం ఆ బండి ఓనర్ ఎవరైతే ఉన్నారో అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంటుంది. ఒకవేళ అబ్బాయికి ఏమైనా జరిగినా, లేకుంటే అబ్బాయి నడపడం వల్ల ఎదుటి వ్యక్తికి ఏమైనా జరిగినా కూడా పెద్దవాళ్ళు నడిపితే ఎంతైతే శిక్ష ఉంటుందో ఆ పనిష్మెంట్ వచ్చేసి బాబు కాకుండా వాళ్ళ పేరెంట్స్, అంటే టూ వీలర్ కానీ లేకుంటే టూ వీలర్ యజమాని ఎవరైతే ఉన్నారో అతనికి ఆ పనిష్మెంట్ ఉంటుంది. పేరెంట్స్ అనొచ్చు, సార్ మాకు తెలియదు సార్, మేము బండి తాళం పెట్టాము, పిల్లలు తీసుకెళ్లారు, మాకు తెలియదు సార్, ఇట్లా జరుగుతుందని మేము అనుకోలేదని మాత్రం చెప్పినా కూడా అది నెగ్లిజెన్స్ కింద, అంటే మీకు చట్టం గురించి తెలియకుండా కూడా కంపల్సరీ మీరు దానికి ఎలిజిబుల్ అవుతారు. ఇంకోటి, పెట్రోల్ యజమానులు కూడా కోరడం జరిగినది. ఇప్పుడు ఎవరైతే హెల్మెట్ లేకుండా పెట్రోల్ పోయించుకోవడానికి పోతారో, నో హెల్మెట్ నో పెట్రోల్, అంటే హెల్మెట్ లేకుండా ఎవరైతే పెట్రోల్ బంక్లో వెళ్తారో వాళ్ళకి పోయకూడదని మేము వాళ్ళకు రిక్వెస్ట్ కూడా ఫైల్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మనకు సంక్రాంతి తెల్లారి నుండి ఇటు ఎనీ కేస్ మీరు పెట్రోల్ బంక్లకు వెళ్ళినా వితౌట్ హెల్మెట్ తోని ఎవరైనా పెట్రోల్ బంక్లో పోయి పెట్రోల్ పోసుకోవాలని అడిగినా కూడా పెట్రోల్ యజమానులు ఎట్టి పరిస్థితుల్లో పెట్రోల్ పోయరు. ఎందుకంటే మీ సేఫ్టీ గురించి మేము ఇన్ని ఆలోచిస్తున్నాం కాబట్టి ఇది దృష్టిలో ఉంచుకొని వితౌట్ హెల్మెట్ తోని మీరు టూ వీలర్స్ తీయొద్దు అని. చాలా మంది ఏంటంటే ఈ సిగ్నల్ జంపింగ్ అంటే సిగ్నల్స్ ఆల్రెడీ రెడ్ సిగ్నల్ ఉన్నప్పుడు కూడా జంప్ అయిపోతున్నారు. అక్కడ మేము క్యాప్చర్ చేస్తున్నాము. అవి సీసీ కెమెరాస్ ప్రతి ఒక్క సెంటర్లో ఉన్నాయి. ఒకసారి సిగ్నల్ జంప్ అయితే మీకు వచ్చేసి 1000 రూపీస్ ఫైన్ జరుగుతుంటుంది. అట్లా ఒకసారి రెండు సార్లు జరుగుతుంది. ఒకవేళ మీరు రెడ్ హ్యాండెడ్ దొరికితే మాత్రం ఇట్లే మీ పాయింట్స్ అనేది, అంటే లైసెన్స్ నెంబర్ ఏదైతే ఉంటుందో లైసెన్స్ నెంబర్ నోట్ చేస్తామో దాంట్లో 10 పాయింట్స్ మీకు లెస్ అయినాయి అనుకోండి, లైసెన్స్ అనేది మీకు క్యాన్సిలేషన్ జరుగుతుంటుంది. అదొకటి. రాంగ్ సైడ్లో చాలా మంది వెళ్తున్నారు. ఇక్కడ మున్సిపాలిటీ దగ్గర కూడా ఏంటంటే నేను రాకముందుకు చిన్నగా రూట్ ఉండే, చాలా మంది సిగ్నల్స్ కట్ అవుతున్నాయని అది ఆల్మోస్ట్ ఒక 50 మీటర్స్ పెంచాము. దాన్ని పెంచిన తర్వాత కూడా చాలా మంది రాంగ్ రూట్లో వెళ్తున్నారు. సో అక్కడ ఎక్కడైతే రాంగ్ రూట్స్ ఉన్నాయో అక్కడ కూడా కెమెరా క్యాప్చర్ పెడతాం. రాంగ్ రూట్లో పోకూడదు. ఎందుకంటే మీరు వెళ్తూ ఉంటారు, ఎదుటి వచ్చే వ్యక్తి ఏంటంటే అతను రైట్ రూట్లో వస్తుంటాడు. సో నాకు క్లియర్ ఉంది కదా అని అతను స్ట్రైట్గా వస్తుంటాడు, చాలా స్పీడ్ మీద వస్తుంటాడు. మీరు రాంగ్ రూట్ ఏదైనా కట్ చేస్తారు అనుకోండి, ఆడ ప్రమాదం జరిగే అవకాశం చాలా ఉంటుంది. సో అందరూ ఎట్టి పరిస్థితుల్లో రాంగ్ రూట్లో పోవద్దని విజ్ఞప్తి అండి. Thank you.